Hi friends, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. మిత్రులారా, గురుకుల రిజల్ట్స్ ఎప్పుడు? అన్ని రకాల కామెంట్స్ కింద అదే పెడుతున్నారు. బాగా యాంగ్జైటీగా ఉన్నారు, ఆతృత అనేది ఉంది కాబట్టి మీకు చెప్పా నేను, గురుకుల రిజల్ట్ అనేది రావాల్సి వచ్చినప్పుడు వస్తుంది. మీరు మాత్రం టైం వేస్ట్ చేయకుండా డిఎస్ సంబంధించిన ఆలోచన స్టార్ట్ చేయండి. ఇక ఆలోచన స్టార్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చకచకా అయిపోతూ ఉంటాయని. ఇక గురుకుల రిజల్ట్స్ ఎప్పుడు అన్న దానిపైన కూడా ఒక 2 నిమిషాల వీడియో అని చేయండి సార్ అని చెప్తున్నారు కాబట్టి చెప్తాను. గురుకుల రిజల్ట్స్ సంబంధించి ఫస్ట్ ఏంటంటే దీనిపైన ఒక అపోహ వచ్చిందండి, గురుకుల ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేస్తారని. అది వట్టి మాట, ఫేక్ న్యూస్ అంటారు సారా. ఫేక్ న్యూస్ వైరల్ అవుతుంటాయి ఇలాంటి న్యూస్ అన్ని బాగా. అది ఒక ఫేక్ న్యూస్, మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. గురుకుల రిజల్ట్స్ సంబంధించి ఈ వారం రోజుల్లో గురుకుల బోర్డు వాళ్ళు వాళ్ళ చీఫ్ సెక్రటరీతో, ఒక ప్రధాన కార్యదర్శి ఎవరున్నారో వారితో కలిసి మన సీఎం గారిని కలవబోతున్నారు. అలా విద్యాశాఖ ఎవరికి వాళ్ళకి ఇంకా కేటాయించలేదు కాబట్టి అది దాదాపు సీఎం గారి వద్దే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. సో సీఎం గారి వద్ద నుంచి ఈ గురుకుల సంబంధించిన ప్రక్రియ మొదలుపెట్టే ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే దానిలో గురుకుల బోర్డులో ఆల్రెడీ ప్రమోషన్స్ మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇంతకుముందు ఎలక్షన్స్ ముందు చేశారు ఒక ప్రక్రియ, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. సో ఇది అయిపోతూనే ఉంటుంది. అది ఇది రిజల్ట్ వచ్చి మొత్తం అయ్యేసరికి ఈ ప్రమోషన్స్ చూడడం కూడా అయిపోతుంది. సో మన ప్రమోషన్ నుంచి మాత్రం గవర్నమెంట్కి ఒకసారి చెప్పి స్టార్ట్ చేయాలి కాబట్టి మరో వారం రోజుల్లో ఆ పర్మిషన్ తీసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో జనవరిలో ఇక ఒక్కొక్క లిస్టు రావటం, వెరిఫికేషన్స్కి బయలుదేరటం, ఆడవాళ్ళైతే ఫ్రీ టికెట్తో హైదరాబాద్ ఈసారి, అది కూడా సూపర్ లగ్జరీ లేదట. ఎక్స్ప్రెస్ అయితే ఓకే, డే టైం అయితే మనం డే టైం వెళ్తాం కాబట్టి సూపర్ లగ్జరీ అవసరం లేదు, ఎక్స్ప్రెస్ సరిపోతుంది మనకి. సో మిత్రులారా, ఈ జనవరి మాసంలో అయితే రిజల్ట్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి రాబోతున్నాయి. ఇక గ్రూప్ 4 సంబంధించి కూడా చెప్పాల్సి వస్తే అది కూడా జనవరిలో వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ. ఫిబ్రవరిలో ఒకేసారి గ్రూప్ 4 కానివ్వండి, గ్రూప్ జిఎల్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఈ బాడీ టీఎస్పీఎస్సీ సంబంధించినటువంటి జనరల్ బాడీ ఏదైతుందో ఆ సభ్యులు, కార్యవర్గ సభ్యులు ఎవరుతున్నారో వాళ్ళని పూర్తిగా ఫిల్ చేసిన తర్వాత ఆ ప్రక్షాళన పూర్తవడం కోసం ఒక 40 రోజుల కాలం పట్టచ్చు. వెంటనే దాని తర్వాత ఆ సభ్యులు సమావేశం అవుతారు. దానికి సంబంధించిన గతంలో ఉన్నటువంటి ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఇవ్వటం, ఆ తర్వాత కొత్త ఎగ్జామ్స్ యొక్క డేట్స్ అనౌన్స్ చేయటం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోతాయి. ఈసారి మాత్రం ఎగ్జామ్స్ పకడ్బందీగా నిర్వహించి ఏర్పాటు చేయాలి కాబట్టి కొత్త కార్యవర్గం ఏర్పాటు అనేది చాలా అత్యవసరం. ఎందుకంటే వాళ్ళతో పోదు అది. ఇంకా దాదాపు 2 లక్షల, నిన్న కూడా అసెంబ్లీలో, నిన్న కాదు ఇవాళే అసెంబ్లీలో 2 లక్షల ఉద్యోగాలు కేవలం సంవత్సరంలోనే ఫిల్ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళు బాగా చిత్తశుద్ధితో ఉన్నారు కాబట్టి దాన్ని మనం అవకాశంగా తీసుకొని చక్కగా రూపకల్పన చేసేందుకు మనం సహకరించాలి. దానికి తగ్గట్టుగా టీఎస్పీఎస్సీ బోర్డు అయ్యేంత వరకు కొద్దిగా ఓపిక పడుతూ ఉన్నట్లయితే ఆటోమేటిక్గా దానికి సంబంధించిన డేట్స్ అండ్ రిజల్ట్స్ సంబంధించిన అన్నీ కూడా ఒకేసారి రావడం జరుగుతుంది. గురుకుల బోర్డు సంబంధించి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జనవరిలో ప్రాసెస్ స్టార్ట్ అవుతుందండి. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఎండింగ్ కల్లా ఫైనల్ లిస్టులు వచ్చే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు మాత్రం మే చివరి నాటికి మార్చిలో ఎలక్షన్ కోడ్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, వచ్చేస్తుంది. మార్చి మూడో వారం కల్లా ఎలక్షన్ కోడ్లో ఉంటాం మనం. ఏప్రిల్ ఎండింగ్ కల్లా ఉండొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో మేలో మాత్రం మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని స్కూల్కి వెళ్తారు, ఇది మాత్రం ఖాయం. మిత్రులారా, ఇది ఈ వీడియోలో చెప్పాలనుకున్న విషయం. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు, నమస్తే.